Hi everyone, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇలా మాట్లాడేసి దగ్గర దగ్గర ఒక టూ డేస్ అయితే గ్యాప్ వచ్చేసింది. ఏం చేద్దాం చెప్పండి, అసలు వీడియో తీయాలని ఇంట్రెస్టే రావట్లేదు. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. అంటే ఇది వెనస్డే రోజు వ్లాగ్. ఇంకా లేవగానే అంటే ఈరోజు అయితే మా హస్బెండ్కి మార్నింగ్ షిఫ్ట్ అనమాట. సో అందుకనే లేవగానే ఫస్ట్ అయితే వంట పని అయితే పూర్తి చేసుకున్నా. కంప్లీట్ అవ్వగానే హస్బెండ్కి లంచ్ బాక్స్ అయితే కట్టేసా. రైస్ ఏంటో మరి ఒక్కోసారి వచ్చేసి బాగా మెత్తగా అయిపోతుంది, ఒక్కోసారి ఏమో పలుకు పలుకు అవుతుంది. ఈ రైస్ వండాలంటే నాకైతే ఒక పెద్ద హెక్టెక్ అయితే అయిపోయింది. ఇంకొంట పని అయితే పూర్తి అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి పంపించేసిన తర్వాతకి ఫస్ట్ బాబుకి అయితే బ్రేక్ఫాస్ట్ చేపిస్తున్నా. అది వచ్చేసి సెరెలాక్ అనమాట.
నేను
చాలాసార్లు అడిగాను మన సబ్స్క్రైబర్స్కి బేబీ ఫుడ్ ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి అని. సో అలానే మళ్ళోసారి కూడా అడుగుతున్నాను. నైన్టీన్ మంత్స్ అనమాట మా బాబుకి. సో బ్రేక్ఫాస్ట్ కింద ఏం పెడితే బాగుంటుంది అనేది కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇంకా నాకైతే తెలీదు పెద్దగా, సో అందుకని చెప్పి నేనైతే సిర్లాకే ప్రిఫర్ చేస్తున్నాను. అలా కాదని మూడు పూటల అన్నమే పెడితే అన్నం సరిగ్గా తినట్లేదు. ఎవరికైనా అంతే కదా, మనమే తినలేము, అలాంటిది పిల్లలు ఎలా తినేస్తారు చెప్పండి. దట్టు మరీ హెవీగా అయిపోతుంది కదా స్టమక్. సో అందుకని చెప్పి రైస్ అయితే అవాయిడ్ చేశాను మార్నింగ్ టైమ్స్. ఇంకా డైలీ మార్నింగ్ అయితే నైన్ టు టెన్ ఈ గ్యాప్లో అయితే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేస్తాను. ఒక ఫోర్ స్పూన్స్ సెరెలాక్ వేసి ఒక two spoons dry fruits powder వేసి చక్కగా మిక్స్ చేసి బాబుకి అయితే పెట్టేస్తాను. సో అది మనకి వన్ ఓ క్లాక్ వరకు టమ్మీ ఫుల్గా అయితే ఉంటుంది. ఇంకా ఆ తర్వాతకి మళ్ళీ వన్ ఓ క్లాక్ అయితే లంచ్ తినిపిస్తాను అనమాట. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ లోపు స్నాక్స్ కింద ఎగ్ కానీ క్యారెట్ బీట్రూట్ ఇట్లా ఏదో ఒకటి ఇస్తాను. అది అయిపోయిన తర్వాతకి మళ్ళీ సిక్స్ ఓ క్లాక్కి సిక్స్ థర్టీ ఈ టైంలోపు పాలు బూస్ట్ కొంచెం బిస్కెట్స్ అయితే పెడుతున్నాను అనమాట. అది కూడా జస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ నుంచే స్టార్ట్ చేసినాను. బూస్ట్ కూడా పెట్టచ్చో లేదో అయితే నాకు తెలీదు, కాకపోతే మంచిది అని చెప్పి నేనైతే పెడుతున్నాను. చూస్తున్నారు కదా, బ్రేక్ఫాస్ట్ అయితే బాగానే తినేస్తాడు. వీడియో పెట్టానని చెప్పి కొంచెం అట్లా ఆటలు ఆడుతూ తింటున్నాడు. ఏంటో ఏమో నేను వీడియోస్ తీయడం చూస్తున్నాడు కదా, వాడు కూడా గోడకు ఫోన్ పెట్టేసి హాయ్ హాయ్ అని అయితే చెప్తున్నాడు. అందుకే అంటారు పిల్లల ముందు ఏ పని చెయ్యొద్దు అని చెప్పేసి. ఇంకా అలా అయితే చేస్తున్నాడు. కాకపోతే ఇంకా నాకు ఇంకొక ఆప్షన్ లేదు కదా, వీడియో తీయాలి అంటే ఖచ్చితంగా వాడు మెలుకున్నా పడుకున్నా తీయాల్సిందే. వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నానే తప్పించి పక్కన పిల్లలు ఆడుతున్నారేమో, చాలాసేపటి నుంచి సౌండ్స్ అయితే వస్తున్నాయి. బట్ అవి ఇగ్నోర్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే నాకు కుదరదు. మా బాబు ఇప్పుడు లేడని చెప్పి నేను ఈ టైంలో అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అరౌండ్ ఇది ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అనమాట. మే ఫస్ట్ రోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నా. బాబు వచ్చేసి మా మమ్మీ దగ్గర అయితే ఉన్నాడు. సో అందుకని చెప్పి దబా దబా వాయిస్ ఓవర్స్ అయితే ఇస్తున్నా.
ఇక్కడ వీడు సెరెలాక్ తినగానే నేను కూడా కొంచెం టీ అయితే పెట్టేసుకొని బ్రష్ అవి చేసుకొని టీ అయితే తాగేశాను. ఇంకా టీ తాగినాక ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా మార్నింగ్ షిఫ్ట్స్ ఉన్నాయి అంటే మా హస్బెండ్కి ఫస్ట్ వంట పనే స్టార్ట్ చేస్తా. ఆ తర్వాత బాబుకి బ్రేక్ఫాస్ట్, నేను కొంచెం టీ బిస్కెట్స్ అవి తినేసిన తర్వాతకే ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. ఎందుకో తెలీదు మార్నింగ్ లేస్తేనే ఆకలేస్తుంది నాకైతే.
ఇన్కేస్ మార్నింగ్ లేవకుండా ఎయిట్ నైన్కి లేచామనుకోండి ఆకలి అనేదే వేయదు. కానీ ఇలా సెవెన్కి సిక్స్కి లేచాను అనుకోండి ఖచ్చితంగా ఆకలేస్తుంది. అందుకే ఫస్ట్ నాకు బిస్కెట్స్ కానీ ఏదో ఒకటి తినేయాలి, ఆ తర్వాతే ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసుకుంటా. సో ఈరోజు కూడా అంతే, ఫస్ట్ బాబుకైతే బ్రేక్ఫాస్ట్ చేపించేసాను. ఇంకా వాడు బ్రేక్ఫాస్ట్ తినేయగానే నేను నేను బ్రష్ చేసుకొని టీ బిస్కెట్స్ తినేసి ఇంకప్పుడైతే ఇంట్లో ఒక్కొక్క పని అయితే స్టార్ట్ చేశాను. బట్ ప్రతి పని అయితే వీడియో తీయడం కుదరలేదన్నమాట. ఎందుకు అంటే మా హస్బెండ్ ఉంటే హస్బెండ్ పట్టుకుంటారు బాబుని, సో that నేను ఈజీగా వీడియోస్ తీసుకుంటా. కానీ మా హస్బెండ్ ఇలా ఆఫీస్కి మార్నింగ్ షిఫ్ట్స్ వెళ్ళినా ఏదైనా పనుండి బయటికి వెళ్ళినా నాకు వీడియో తీయడం అస్సలు కుదరదు. చూస్తున్నారు కదా, ఫోన్ పెడితేనే లాగేస్తాడు, ట్రైపాడ్ పెడితే అసలే ఉంచడు. నా ప్రాబ్లం ఏంటి అంటే ఆయనతో ట్రైపాడ్ ఇరగొడతాడేమో అని భయం వేస్తుంది. సో అందుకని చెప్పి నేను చాలా జాగ్రత్తగా అయితే యూజ్ చేసుకుంటాను. కొద్దిసేపు అయితే బాగానే తిన్నాడు కదా, ఇంక ఇప్పుడు ఆటలు ఆడుతున్నాడు. ఇంకా అందుకని చెప్పి ఇలా అయితే కాదురా అని చెప్పి వీడియో అయితే ఆపేసి చక్కగా ఇంకా వాడికైతే ఫుడ్ అయితే తినిపించేస్తున్నా. ఎంతైనా సరే ఫస్ట్ పిల్లలు తిన్నారనుకోండి మనకి ఇంకా ఒక హ్యాపీనెస్ అయితే వచ్చేస్తుంది. ఏదో మనం తిని మన టమ్మీ ఫుల్ అయినంతగా ఫీల్ అయిపోతాం కదా. నేనైతే అంతే. అందుకే ఫస్ట్ నేను మధ్యాహ్నం అయినా మార్నింగ్ అయినా ఫస్ట్ బాబుకి తినిపించేసిన తర్వాతకే మేమైతే తింటామన్నమాట. ఇంక ఇక్కడ చూడండి, కొద్దిగా తింటాడు, కొంచెం నవ్వుతాడు, కొంచెం తిననంటాడు. ఈ మధ్య అయితే ఏదైనా సరే వద్దు వద్దు అని చెప్పేస్తున్నాడు. వాడికి ఆకలేస్తే అమ్ నమ్ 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 అని కూడా అడుగుతున్నాడు. ఇలా అడిగితే ప్రాబ్లం ఏం లేదు, కాకపోతే తినకపోతేనే నాకైతే చాలా చిరాకు వచ్చేస్తుంది. ఎంతసేపు ఓపిక పడతాను, ఇంకా ఓపిక ఒకేసారి వెళ్ళిపోతుంది అనమాట. కొట్టేస్తా. నాకు తినే దగ్గర లాడ్ చేయాలనిపించదు, ఫుడ్ బాగా తినిపించాలనేదే నా ఒపీనియన్. మా హస్బెండ్ అయినా అంతే, ఎక్కడైనా కొంచెం గారభం చేస్తారు కానీ ఫుడ్ విషయంలో అయితే అస్సలు చెయ్యరు. ఏ పిల్లలకైనా అంతే, ఫుడ్ దగ్గర గారభం పనికిరాదని నేను అనుకుంటున్నా.
దగ్గర
మనకి ఇంతే టైం ఉంటుందని చెప్పలేం కదా. మనం ఒక ప్లేస్కి వెళ్తాం, అక్కడ ఇంత టైం ఉండకపోవచ్చు. మరీ ఇంతగా బుజ్జగిస్తూ తినిపించాలంటే అందట్లో మంచిది కాదు, దిష్టి తగిలేస్తుంది. అందుకని చెప్పేసి నేను ఆ పద్ధతి మాత్రం ఇప్పటి వరకు ఇన్వాల్వ్ చేయలేను. ఇన్కేస్ ఫ్యూచర్లో కూడా చెయ్యొద్దు అని అయితే అనుకుంటున్నా. మా హస్బెండ్కి కూడా నేను అదే చెప్తాను, ఎక్కడైనా లాడ్ చేయి కానీ తినే దగ్గర మాత్రం చెయ్యొద్దు, నాలుగు కొట్టైనా సరే తినిపించాలి అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే అలా ఇలా చేసి బాబుకైతే నేను సెర్లాకైతే తినిపించేసిన. చూస్తురు కదా, మొత్తం ముంగటికైతే వెళ్ళిపోతాడు, లేదా వాటరే తాగుతా అంటాడు. అసలు చాలా విసిగొచ్చేస్తుంది అనమాట. మా ఆయన పొద్దున్న డ్యూటీ వెళ్ళిందంటే నాకు అదొక పెద్ద హెక్టిక్ డే లాగా గడిచిపోతుంది. ఖచ్చితంగా ఈవినింగ్కి హెడేక్ వస్తుంది అనమాట. నాకు నార్మల్గానే హెడేక్ ఎక్కువ, సైట్ ఉంది నాకు. సో ఆ హెడేక్కి వీడితో అరిచే అరిస్తే వచ్చే హెడేక్ నాకు చాలా ఘోరం అనిపిస్తుంది అసలు. ఈవినింగ్కి చెప్పేస్తా ఇంకా నాకు తలనొస్తుంది తలనొస్తుంది అని చెప్పేసి అట్లయితే ఉంటుంది. ఇంకా బాబుకి తినిపించేసి ఇంకా రూమ్స్ అన్నీ మాపింగ్ అయితే చేసేసుకున్నా అనమాట.
అలానే బయట కూడా క్లీన్ చేసుకొని ముగ్గు అవన్నీ అయితే పెట్టేసుకున్నా. ఇంకా బాబుకి ఫ్రెష్ అప్ చేయించేసి నేను ఫ్రెష్ అప్ చేసుకోవాలి. ఆ తర్వాత అయితే ఇంకా పూజ చేసుకొని బట్టలు ఉతుక్కొని బాబుకి అయితే లంచ్ చేయించాలన్నమాట. సో ఇంక ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. అయితే చాలా చిన్న వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఇంకేదో అప్లోడ్ చేయొద్దు అనిపించింది, కాకపోతే ఇంకా ఫుటేజ్ ఉన్నాక కూడా మనం బద్దకిస్తే మనం ఇంకా దేనికి పనికిరాము. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి నేనైతే పూజ అయితే చేసేసుకున్నాను. ఏదో సింపుల్గా చేసుకున్న. పండగలు ఏదైనా ప్రత్యేకమైన రోజులు ఉంటేనే కొంచెం హెవీగా అంటే కొంచెం స్పెషల్గా పూజ చేసుకుంటా, ప్రసాదం అవి నార్మల్ టైమ్స్లో ఇంతే. సో ఈ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. హోప్ you guys అందరికీ నచ్చింది అనుకుంటున్నా. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. Bye bye.